అరవింద😥నేత్ర ఎనభైవ భాగం. అసలు అన్వి నా గురించి ఏమనుకుంటుంది? నేను నిజంగా అలా చేశాననుకుంటుందా? బాధగా, ఒకవేళ అతను నన్ను అలా అనుకుంటే తనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది. తనని అర్జెంటుగా కలవాలి. కానీ ఎలా? ఈ టైంలో బావ ఆఫీస్కి వెళ్ళిపోయింటాడు అనుకుని కాల్ చేసినా ల్యాండ్లైన్ not working అని రావడంతో, ఇదేంటి అన్ని ల్యాండ్ ఫోన్లుంటే ఎన్నిసార్లు చేసినా not working అంటుంది అనుకుని నేత్ర కాల్కి కాల్ చేసినా తన ఫోన్ కూడా కనెక్ట్ అవ్వలేదు. అన్వితతో మాట్లాడడం ఎలా అనుకుంటూనే ఆలోచనలో పడ్డాడు నిక్కీ. ఇదే టైంకి ఎప్పుడూ బావిలో చేపలా ఉన్న తనని తన మాటలతో నవ్వులతో ఆ ప్రపంచం నుండి బయటకు తీసుకొచ్చిన నిక్కీని తలుచుకుని బాధపడుతుంటే అప్పుడే లోపలికొచ్చిన నేత్ర అన్వి అంటూ తన భుజం మీద చేయేసింది. వదినా అంటూ ఏడుస్తూ నేత్రని కరుచుకుపోయింది అన్విత. తన కన్నీళ్ళెందుకో అర్థం కాక, అన్వి, నిక్కీ ఇలా చేశాడని నువ్వు నమ్ముతున్నావా? అందుకే ఇలా బాధపడుతున్నావా? లేదు వదినా, నిక్కీ ఎప్పుడూ అలా చేయడు. ఎన్ని రోజులుగా ఎప్పుడూ నాతో మిస్బిహేవ్ చేయలేదు. అలాంటిదిప్పుడు అలాంటి పని చేశాడంటే నేను నమ్మను. అదే మాట మీదుండు. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ రోజు ఇంతలా కొట్టిన మీ అన్నయ్యే వాణ్ణి క్షమాపణ అడిగే రోజు కూడా వస్తుంది. ఓ, అంటే నేను నీ తమ్ముణ్ణి క్షమించమని అడగాలని తెగ ఆరాటపడుతున్నట్టున్నావు కదా అని కంగుమన్న అరవింద్ గొంతుకు ఇద్దరూ దూరం జరిగి వెనక్కి తిరిగారు. మనం తప్పు చేసినప్పుడు క్షమించమని అడగడంలో తప్పేం లేదులే. అప్పుడు నీ తమ్ముడు చేసిన దానికేమనాలో? అది అబద్ధం అరవింద్, నిజమని నేను చెప్తున్నాను కదా. కళ్ళతో చూసేదెప్పుడూ నిజం కాదు. ఒకరి మనసేంటో ఎదుటి వాళ్ళ మనసుతో చూస్తేనే అర్థమవుతుంది. సన్నగా నవ్వి, అన్ని విషయాల్లో ఇలానే ఆలోచిస్తే నీకిప్పుడు ఈ కన్నీళ్లు ఉండేవి కాదు నేత్ర అన్న అరవింద్ మాటకి అర్థం కాక, ఏంటి? సీరియస్గా అన్విత దగ్గరికి వెళ్ళి, నేను నీకు అన్నయ్యని, నీకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్ను పెంచింది, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది నేను. ఇప్పుడు చెప్పు, ఎవరో పరాయి వాడొచ్చి నిన్నలా చూడబోతే నా చెల్లిని నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చేతులు ముడుచు కూర్చోవాలా, లేదంటే వాణ్ణి చంపేయాలా అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, చిన్నప్పటి నుండి ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా అరవింద్ తన మీద చూపిన ప్రేమ కళ్ల ముందు మెదలగానే కన్నీళ్లతో చూస్తుంది. నిన్నే అడిగేది అనగానే చంపేయాలి అని సమాధానం ఇచ్చింది అన్విత. మరి ఎవడో నిన్నగాక మొన్నొచ్చిన వాడి మీద ఉన్న నమ్మకం చిన్నప్పటి నుండి నిన్ను పెంచి పెద్ద చేసిన ఈ అన్నయ్య మీద లేదా? ఉందన్నయ్యా, నువ్వేం చేసినా నా మంచికే చేస్తావు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నా. నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తాను అని నేత్రని కోపంగా చూస్తూ, మీ వదిన మాటలు నమ్మి నా కోపానికి బలవ్వద్దు అని అన్విత చెంప మీద నిమురుతూ, చిన్నపిల్లవి, కొన్ని విషయాలు నీకు చెప్పినా అర్థం కాదు, ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి నేత్ర చెయ్యి పట్టుకుని ఈడ్చికెళ్ళినట్టే తీసుకెళ్ళిపోయాడు. వదులు వదులు అరవింద్ అంటున్నా తనని రూంలోకి లాక్కెళ్ళగానే విదిలించుకుని, ఏం చేస్తున్నావు నువ్వు?
నేనేం చేస్తున్నానో కాదు, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెప్పు. ఏంటి, నీ తమ్ముడి మీద ప్రేమతో నా చెల్లెలికి నా మీద లేనిపోనివన్నీ నూరిపోద్దామనుకుంటున్నావా? కళ్ళు మాత్రం పైకెత్తి నూరిపోయాల్సిన అవసరమేంటి? నువ్వేంటో అన్వితకి తెలియడానికి ఇంకెన్ని రోజులో పట్టదు. నవ్వుతూ నేనేంటో తెలియడానికా? అవును, నువ్వేంటో, నీ బుద్ధేంటో, బయట నువ్వు చేస్తున్న పనులేంటో తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టదులే. నేనేంటో తెలిస్తే మంచిదేగా. ఎంత తెలిసినా తను నా కన్నుచూపు కూడా దాటి ముందుకెళ్లదు. అలా భయపట్టి బతుకుతున్నావు. నీ చెల్లెల్ని భయపెట్టగలవేమో కానీ నన్ను భయపెట్టలేవు. నువ్వు భయపడబట్టే ఇలా రోజు ఏడుస్తూ బతుకుతున్నావే. సంతోషంగా సాగిపోయే జీవితంలో పెడహర్తాలు తెచ్చింది నువ్వు. ఇక చచ్చే వరకు నా దగ్గర ఏడుస్తూ చావాల్సిందే అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతే ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో చూస్తుండిపోవడం నేత్రవంతయింది. నేత్రా అన్న ఆనంద్ గొంతుకు ఏదో ఆలోచనలో ఉన్నది కాస్త తల తిప్పి చూసింది నేత్ర. ఏమైందమ్మా, అలా ఉన్నావేంటి? ఏం లేదన్నయ్యా. ఏం లేదని దాటేస్తున్నావంటేనే అర్థమవుతుంది ఏదో ఉందని. ఉన్నా ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు లేనప్పుడు సైలెంట్గా ఉండడం తప్ప చేయగలిగిందేమీ లేదు. ఏమీ లేని దాన్ని ఏదో ఉందని అపోహపడ్డం కూడా కరెక్ట్ కాదు నేత్ర. అపోహనా? అవును అవును అపోహే. ఆ శ్యామ్గాడు ఏదో తెలిసి తెలియక వాగితే వాడు చెప్పిందాన్ని పట్టుకొని నువ్వు అరవింద్ని అనుమానించడం ఎంతవరకు కరెక్ట్? ఎవరో చెప్పింది నమ్మి అనుమానించే క్యారెక్టర్ కాదు నాది. నా కళ్ళతో నేను చూశాను. ఆ స్టెల్లాతో ఆయన ఎంత దూరం వెళ్తున్నాడో నా కళ్ళతో చూశాను. నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు. లేదు నేత్ర, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. ఓ, అయితే అర్థమయ్యేలా మీరు చెప్తారా? చెప్పండి, స్టెల్లాకి ఆయనకి మధ్య ఏముంది? అది కాదు నేత్ర, నేను అడిగిన దానికి ఆన్సర్ అది కాదు అన్నయ్య. వాళ్ళిద్దరి మధ్య నువ్వనుకుంటున్న సంబంధం ఏమీ లేదమ్మా. ఆ మాట మీరు చెప్తున్నాను కానీ మీ ఫ్రెండ్ చెప్పట్లేదు. అవును ఉంది, అయితే ఇప్పుడేం చేస్తావు? నేను మగాణ్ణి, నా ఇష్టం వచ్చింది చేస్తాను, నోరు మూసుకొని పడుండు అన్న తర్వాత కూడా నమ్మకుండా ఉండమంటావా అని కన్నీళ్లతో అడుగుతుంటే వాడి మాటలకి నువ్వు అపార్థం చేసుకోవడంలో తప్పులేదు. కానీ మనసుతో ఒకసారి చూడు. ఏడుస్తూ ఆ మనసుని నీ ఫ్రెండ్ ఎప్పుడో విరిచేశాడన్నయ్యా. నన్ను మనసే లేని ఓ బండరాయిగా మార్చేశాడు. అందుకని ఏం చేస్తామనుకుంటున్నావు? నేనా మనిషితో కలిసి ఉండాలనుకోవడం లేదు. అతన్ని చూస్తేనే నా ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకినట్టుగా ఉంది. ఆడదంటే అతనికి ఆటబొమ్మ. తన అవసరం తీర్చుకోవడానికి మాత్రమే నన్ను పెళ్లి చేసుకున్నాడు. మిడిల్ క్లాస్ అమ్మాయి అయితే తను ఎంతమందితో తిరిగినా అడ్డు చెప్పకుండా నోరు మూసుకుని ఉంటాననుకున్నాడు. నీ ఫ్రెండ్కి అర్థం కాకపోతే మీరు చెప్పండి, నేనలా ఉండను. మనసు చంపుకుని అతనితో కాపురం చేస్తాడనుకోవడం భ్రమ. అది కాదు నేత్ర, నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా. ఏం చెప్తావు? అరవింద్ చాలా ఉత్తముడు, అలాంటివాడు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరనా?
అతనెంత ఉత్తముడో రోజూ నేను కార్చే కన్నీటి నడుగు చెప్తుంది. అతను పెడుతున్న మానసిక వేదనకు రోజూ చస్తూ బతుకుతున్న నా మనసు నడుగు చెప్తుంది అతనెలాంటివాడో అని ఏడుస్తుంటే, ఇక ఎంత చెప్పినా ఏం మాట్లాడినా వినదని తన మనసు విరిగిపోతుందని క్లియర్గా అర్థమైన ఆనంద్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. వీళ్ల మధ్య జరిగిన సంభాషణంతా సీసీ కెమెరాలో చూసిన అరవింద్ సన్నగా నవ్వుకుని, ఆడదాని కన్నీళ్ళకి కరిగిపోయేవాణ్ణి కాదు నేను నేత్ర. నువ్విలా బాధపడ్డం ఇష్టం లేకే నీకు మొదటి నుండి చెప్తూనే ఉన్నాను. అనవసరమైన విషయాలు ఆలోచించి దూరం పెంచితే నీకు కన్నీరు తప్ప ఇంకేమీ మిగలవని. అయినా చెప్పినా వినకుండా పదే పదే నీకు సంబంధం లేని విషయాల గురించి ఆలోచించి నీ మనసు విరిగిపోవడానికి నువ్వే కారణమయ్యావు అనుకుంటూ వర్క్ మీద ఇంట్రెస్ట్ రాక అన్నీ ఎక్కడికక్కడ పడేసి తన పర్సనల్ రూమ్లో బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంటే, పది నిమిషాల తర్వాత అరవింద్ కోసం వచ్చిన స్టెల్లాకి అతనెక్కడా కనపడకపోవడంతో పర్సనల్ రూమ్లోకి వెళ్ళింది. ఒక చెయ్యి తల కింద పెట్టుకుని కళ్ళు మూసుకున్న అతని కనుపాపల్ని చూసి అతనెంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడో పూర్తిగా అర్థమవుతుంటే అతని పక్కన కూర్చుని అతని తల మీద చెయ్యి పెట్టి నిమురుతుంది. చల్లగా తగిలిన ఆమె చేతి స్పర్శకి కళ్ళు తెరిచిన అరవింద్ నవ్వుతూ తన వైపే చూస్తున్న స్టెల్లాని చూసి చొరవగా పిల్లో మీద నుండి ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. అతని తల నిమురుతూ, బాధగా ఉందా అరవింద్? ఆ బాధ తీర్చడానికేగా నువ్వుండేది, ఇది నా డైలాగ్ కదా అని నవ్వుతూ చెప్తుంటే, కానీ నిజం మాత్రం అదే కదా అంటున్న అతని మాటల్లో ఒక విధమైన బాధ చోటు చేసుకుంది. పోనీ ఒకసారి నేత్రతో నేను మాట్లాడనా? అక్కర్లేదు అంటూనే కళ్ళు మూసుకున్నాడు. రేపు సోనీ వాళ్ళ పార్టీ ఉంది, నేత్రని కూడా తీసుకొస్తావా? లేదు, అది అఫీషియల్ మీటింగ్, అలాంటి వాటికి తను రావాల్సిన పని లేదు. వస్తే మాత్రం తప్పే ఉంది అరవింద్. నీకు తెలుసుగా తను బయటికి రావడానికి నేను ఇష్టపడను. అలాంటిది ఇలాంటి పార్టీకి తీసుకురావడమా? నెవ్వర్. కానీ leave it Stella, don't irritate me అనడంతో సైలెంట్గా ఉండిపోయింది స్టెల్లా. అరవింద్ మనస్తత్వం ఇలా ఉండడానికి కారణమేంటి? అసలు అరవింద్ మంచివాడా చెడ్డవాడా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.